నా చిన్నప్పుడు నేను ఒక సామెత విన్నాను, నిజం ఇంటి గడప దాటేలోపే అబద్ధం ఊరంతా తిరిగేసి వస్తుందంట అని. ప్రస్తుత సమాజంతో ఈ సామెత యొక్క సహవాసం ఎక్కువగానే ఉందనిపిస్తుంది. అవును, సోషల్ మీడియా ద్వారా ఎంత మంచి సమాచారం ప్రజలకు అందుతుందనేది తెలియదు, కానీ చాలా వరకు తప్పుడు సమాచారం మాత్రమే అందుతుందని మాత్రం అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఒక టాపిక్ హర్షసాయి. నోట్, ముఖ్య గమనిక, నేను ఈ వీడియో చేస్తుంది కేవలం వాస్తవ కోణాన్ని అందరూ చూస్తారనే ఉద్దేశంతో తప్ప హర్షసాయికి మద్దతుగా కాదు, వేరే ఇంకెవరిని కూడా తప్పు పరచడానికి అస్సలే కాదు. ఇంకా పాయింట్కి వస్తే, హర్షసాయి అనే ఒక వ్యక్తి ఒక సాధారణమైన యూట్యూబర్. Harsha Sai for you అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇప్పుడు ఒక తెలుగులోను మాత్రమే కాకుండా ఇతర భాషల్లో కూడా వీడియోలు చేస్తూ ఒక స్టార్డమ్ని అతి తక్కువ కాలంలోనే సంపాదించుకున్నాడు. మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అతను చేస్తున్న వీడియోస్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు లబ్ధి పొందుతూనే ఉన్నారు. అది మనం చూస్తున్న వీడియోస్ని చూస్తుంటే అర్థమైపోతుంది. ఇలా ప్రశాంతంగా సాగిపోతున్న హర్షసాయి జీవితంలోకి కొద్ది రోజులుగా ఎవరు ఊహించని ఆరోపణలు దర్శనమిస్తున్నాయి. వాటిలో ప్రధానమైనవి మూడు, వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎలిగేషన్ నెంబర్ 1, హర్షసాయి చేస్తున్న వీడియోలన్నీ కూడా ఫేక్. అతని చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులు. అతను కేవలం డబ్బుల కోసం మాత్రమే సమాజ సేవ అనే నాటకం ఆడుతున్నాడు అనేది ఫస్ట్ ఎలిగేషన్. హర్షసాయి ఆగస్టు 12, 2018లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. మొదట్లో హెల్త్ టిప్స్, డైట్ వంటి కేటగిరీలతో పాటు మరికొన్ని ఎక్స్పెరిమెంట్ వీడియోలు కూడా చేశాడు. అయితే వాటికి అతనికి వచ్చిన రెస్పాన్స్ చాలా తక్కువ. అయితే ఒకరోజు అతను సైకిల్ షాప్ ముందు ఒక అబ్బాయికి సైకిల్ కొని ఇచ్చి దాన్ని వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. దానికి చాలా బాగా రీచ్ వచ్చింది. అండ్ అతను సైకిల్ కొని ఇవ్వడంలో వీడియో వైరల్ కాలేదు, కానీ ఆ వీడియోని డిజైన్ చేసిన విధానం ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసింది. దీనికి తోడు అతని వాయిస్ కూడా అతని వీడియోస్కి పాపులర్ అవడంలో ఎంతో హెల్ప్ అయిందని కూడా చెప్పొచ్చు. ఒకవేళ అతను డబ్బుల కోసమే వీడియోలు చేస్తుంటే వారానికి 2 వీడియోలు తీసి అప్లోడ్ చేసి నెలకి 8 వీడియోల వరకు చేయొచ్చు. అతనికి తెలుగు, తమిళ, హిందీ ఛానల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రెగ్యులర్గా వీడియోలు చేసి మరికొన్ని డబ్బులు సంపాదించే అవకాశం ఉంది. కానీ అతను అలా చేయడం లేదు కదా. ఒకవేళ అతను చేసింది ఫేక్, అతని చుట్టూ ఉన్న జనాలందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులే అనుకుందాం. ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా కెమెరా ముందుకు వచ్చి తమకు జరిగింది మోసం అని ఎందుకు చెప్పలేదు? పోనీ సాయం పొందిన వ్యక్తులు ఎవరైనా సరే మాకు సాయం అందలేదని చెప్పారా? అది కూడా జరగలేదు. మరి ఏ విధంగా అతను చేస్తున్నదంతా ఫేక్ అని చెప్పగలం? హర్షసాయి videos చేస్తుంది 4 గోడల మధ్య కాదు, కొన్ని లక్షల మంది మధ్యలో. అతనికి తెలియదా డబ్బులు ఇవ్వకుండా ఇచ్చినట్లు వీడియోలు తీస్తే తన భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది? ఇంకా ఎలిగేషన్ నెంబర్ 2, హర్షసాయి videos మొత్తం కూడా ఫేమ్ కోసం మాత్రమే చేస్తున్నాడని కొంతమంది అంటారు. హర్షసాయి అనే వ్యక్తి ఒక వీడియో క్రియేటర్. అతను ఒక యూట్యూబ్లో కంటెంట్స్ చేస్తున్నాడు. అతనిది సేవా సంస్థ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి.
యూట్యూబ్లో ఒక్కో వ్యక్తికి ఒక్కో జోనర్ వీడియోలు చేస్తాడు. అలానే హర్షసాయి కూడా సాటిస్ఫాక్షన్ అనే ఒక థీమ్తో వీడియోలు చేస్తున్నాడు. మరి అలాంటప్పుడు ఒక వీడియో క్రియేటర్గా ఉండి వీడియోని షూట్ చేసి అప్లోడ్ చేయకూడదంటే ఎలా సాధ్యమవుతుంది? అతను చేస్తున్న వీడియోల్లో పక్కన వాళ్ళకి మాస్కులు వేస్తాడు. అలా ఎందుకు వేయాలి, అతను మాత్రమే హైలైట్ అవ్వాలనే స్వార్థంతోనే కదా అని కొంతమంది వ్యక్తులు వాదన. మీకు ఒక విషయం చెప్పనా, యూట్యూబ్లో అప్లోడ్ అయ్యే ఏ ఒక్క వీడియో అయినా సరే ఒక చిన్నపాటి సినిమా లాంటిది. ఎవడి సినిమా వాడిది, ఎవడికి నచ్చినట్లు వాడు తీస్తాడు. అంతేకాని నువ్వు మాస్కులు ఎందుకు పెట్టావు, స్పెట్స్ ఎందుకు పెట్టావు, కార్లు ఎందుకు పేల్చావు అని అడగడానికి మీరెవరు సార్? అతను మాస్క్ పెట్టడం వల్ల ఆయన మీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అసలు అర్థం కావడం లేదు. ఇంకా ఫైనల్గా ఎలిగేషన్ నెంబర్ 3, ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తున్న ఎలిగేషన్ ఇది. హర్షసాయి బెట్టింగ్ యాప్స్తో యువత జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఇంకా కొంతమంది అయితే తన స్వార్థం కోసం సమాజాన్ని నాశనం చేస్తున్నాడు, డబ్బు కోసం అమాయకుల జీవితాలను తాకట్టు పెడుతున్నాడు అంటూ చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ వాడుకుంటూ ఒకతను 100 కోట్ల స్కామ్ అని చెప్తున్నాడు, ఇంకొక అతను 1000 కోట్ల స్కామ్ అంటాడు, ఇంకొక అతనైతే అతనికి ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి కూడా ఇన్కమ్స్ వస్తున్నాయి అంటాడు. వీళ్ళందరూ అంటున్నారే తప్ప అలా అనడానికి వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారం ఉందా అని చూస్తే ఏదీ లేదు. ఒకవేళ వాళ్ళ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది కదా. అతను తప్పు చేశాడా లేదా అనేది వాళ్లే చూసుకుంటారు. అది వదిలేసి సెల్ ఫోన్ చేతిలో ఉంది కదా అని ఛానల్స్ వ్యూస్ కోసం, డబ్బుల కోసం చెత్త చెత్త థంబ్నెయిల్స్ పెట్టి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించాలి.
మనుషులు మనసులు చంపేసే రాతలు రాసి మీ ఇంట్లో బియ్యం కొనుక్కుంటే ఆ బియ్యం మీ ఒంటికి మంచిది కాదు.
పెద్ద పెద్ద స్టార్సే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి హానికరమైన ఎన్నో ప్రొడక్ట్స్కి పెద్ద పెద్ద స్టార్స్ బ్రాండ్ అంబాసిడర్స్గా ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు ప్రశ్నించడం లేదు? వాళ్ళు చేస్తుంది తప్పు కాదా? రాష్ట్రాల్ని దేశాల్ని దోచుకుంటున్న అసలు దొంగలు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎవరు ఎందుకు మాట్లాడటం లేదు? కోటాను కోట్ల దేశ సంపదను దోచుకుని విదేశాలకు పోయి దర్జాగా బతుకుతున్న వాళ్ళ గురించి ఎవరూ మాట్లాడటం లేదు. ఎందుకు అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయని మనం ఆలోచిస్తే, హర్షసాయి అనే ఒక వ్యక్తి చిన్న వయసు కుర్రాడు. ఇంత చిన్న వయసులో ఇంత ఫాలోయింగ్ సంపాదించుకోవడం, ఇంత మనీ సంపాదించడం కొంతమందికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ఒక హర్షసాయికి మాత్రమే కాదు, పైకి ఎదుగుతున్న ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి ప్రోపగండాలు ఎదురవుతూనే ఉంటాయి. అలా హర్షసాయిని చూసి కుళ్ళిపోయిన కొంతమందికి ఇప్పుడు హర్షసాయి ఏదో తప్పు చేశాడని ఎలిగేషన్ బయటకు రాగానే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించకుండా విపరీతమైన నెగిటివ్ ప్రాపగాండాని క్రియేట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో దిశ దివ్యాంగ సురక్ష అనే కార్యక్రమానికి బ్రాండ్ అంబాసిడర్గా హర్షసాయిని నియమించారు. ఇంకంతే, తట్టుకోలేకపోయిన కొంతమంది హేటర్స్ అందరూ కూడా అతన్ని ఎలాగైనా దెబ్బతీయాలని అదును కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఈ betting war అనేది బయటకు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఏం జరుగుతుందో మీ అందరికీ కూడా తెలుసు. ఒక్క విషయం మనం ఆలోచిద్దాం. నిజంగా హర్షసాయి అనే వ్యక్తి తప్పు చేస్తుంటే ఈ పాటికి పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు కదా. మరి ఎందుకు అలా జరగడం లేదు? ఎందుకంటే హర్షసాయి అనే వ్యక్తి మీద వస్తుంది కేవలం ఆరోపణలు మాత్రమే, వాటికి సరైన ఆధారాలు లేవు కాబట్టి.
నిజంగా అతను తప్పు చేసి ఉంటే ప్రభుత్వం వారిని శిక్షిస్తుంది. ఒకవేళ అతను తప్పు చేయకపోతే అతన్ని మీరన్న మాటలు వేసిన నిందలన్నీ చెరిగిపోతాయా? ప్రస్తుతానికైతే అతను ప్రజలకు సాయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. సాయం చేయనివ్వండి. ఒక అబద్ధాన్ని నలుగురు కలిసి నిజం అని వాదించినప్పుడు ఆ అబద్ధం నిజమనే ముసుగును ధరిస్తుంది. పైన ఉన్న దేవుడు ఆ ముసుగుని కాల్చినప్పుడు ఆ నిజం అబద్ధమని అందరికీ తెలుస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి మరి.